కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Dinadina Gandam. ఇది 1951 సంవత్సరంలో చందమామలో ప్రచురితమైంది. సమయస్ఫూర్తి ఉంటే చాలా వరకు అనుకోకుండా వచ్చే అపాయాలను ఉపాయంతో పరిష్కారం చేసుకోగలరు. ప్రస్తుతం చెప్పబోయే కథ Dinadina Gandam అటువంటిదే. అనగా అనగా రణార్ణవుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన బహుదుర్మార్గుడు, పైగా ప్రథమ కోపి. ఎవరి మీదనైనా ఆయనకు దయ తప్పిందంటే మారు మాట లేకుండా మరణశిక్ష విధించేసేవాడు. ఈ విధంగా నిరపరాధులు ఎంతోమంది ఆయన చేతిలో చనిపోతూ వచ్చారు. రణార్ణవుని ఆస్థానంలో సమయజ్ఞుడు అనే జ్యోతిష్కుడు ఒక ఆయన ఉన్నాడు. రాజు ఏ పని చేయబోయినా ముందు సమయజ్ఞుడితో సంప్రదించేవాడు. అందుచేత రాజు ప్రశ్నలకు ఆయన సరి అయిన సమాధానం చెప్పవలసి ఉండేది. ఎన్నడైనా ప్రశ్న తప్పిపోయింది అంటే దయాదాక్షిణ్యము లేకుండా తనకు కూడా రాజు మరణదండన విధిస్తాడు అన్న సంగతి సమయజ్ఞుడికి బాగా తెలుసు. ఒకప్పుడు రణార్ణవుడు పొరుగు రాజైన సూరసేనుని మీద దండెత్తదలిచి, ఏమయ్యా సమయజ్ఞ, నేను ఒక పని తలపెట్టాను, అది జయమవుతుందా కాదా అని ప్రశ్న అడిగాడు. అందుకుగాను సమయజ్ఞుడు రెండవ తలంపు లేకుండా ఏలిన వారికి ఎప్పుడూ జయమే అనేశాడు. ఇంతవరకు ఒక్కసారి కూడా సమయజ్ఞుడు చెప్పిన ప్రశ్న తప్పిపోలేదు. కాబట్టి ఇప్పుడు కూడా అతను చెప్పిన మాటలను బట్టి తన పథకం నెరవేరుతుందని రణార్ణవుడు ధైర్యం చెందాడు. ఈ ధైర్యంతో ఆయన సూరసేనుణ్ణి తన దర్బారుకు రప్పించి మంచిగా మాటలు చెప్పసాగాడు. ఇలా నమ్మించి సూరసేనుణ్ణి చెరబెట్టుదామని కుట్ర పన్ని ఉన్నాడు రణార్ణవుడు. అయితే ఇటువంటి కుట్రలు ఎన్నైనా ఇట్టే కనిపెట్టివేయగల సూక్ష్మగ్రాహి సూరసేన మహారాజుకి మంత్రిగా ఉంటున్నాడు. అతని పేరు దూరదర్శి. రణార్ణవుని దుర్మార్గాన్ని గురించి ఏనాడో తెలుసు దూరదర్శికి. అటువంటప్పుడు తన యజమానుడైన సూరసేనుణ్ణి ఆ రణార్ణవుడు ప్రేమ నటిస్తూ పిలిచినంత మాత్రాన పొంగిపోతాడా? ఎందుకోసం ఇలా రమ్మంటున్నాడా అని దూరం ఆలోచించి ఇందులో గల లోగుట్టు తెలుసుకుని దూరదర్శి తగిన బందోబస్తులో ఉండనే ఉన్నాడు. అక్కడ రణార్ణవుడు సూరసేనునితో తీయ తీయగా మాట్లాడుతూ అతడు ఏమరి ఉండగా తన పరివారానికి కనుసైగ చేశాడు. వాళ్ళు వెనకాలే వచ్చి సూరసేనుని బంధించి వేశారు.
కానీ మరుక్షణంలోనే తలవని తలంపుగా దూరదర్శి తన సైనిక బలంతో అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ సైనికులు రణార్ణవుణ్ణి అతని పరివారాన్ని కలిపి చుట్టుముట్టారు. దూరదర్శి సంజ్ఞ చేయగా తక్షణమే వారు రణార్ణవుణ్ణి చేతులకు బేడీలు తగిలించారు. అతని కళ్ళ ఎదుటనే తమ ప్రభువైన సూరసేనుణ్ణి విడిపించారు. చేసేది లేక రణార్ణవుడు దూరదర్శి కాళ్ల వేళ్లపడి బతిమాలగా బతిమాలగా అతడు దయదలిచి మరెన్నడూ ఇటువంటి దుష్టచేష్టలు చేయకుండా తగినటువంటి కఠిన షరతులు పెట్టి బుద్ధి చెప్పి మరీ వదిలాడు. ప్రశ్న తప్పిపోయినందుకు, ఈ విధంగా తనకు తీరని పరాభవం జరిగినందుకు రాజు ఉగ్రుడై సమయజ్ఞుని భరతం పట్టాలని నిశ్చయించుకున్నాడు. రాత్రికి రాత్రి జ్యోతిష్కుని రమ్మని కబురు పంపించాడు. పరిచారకులు పోయి సమయజ్ఞుని పిలవగానే అతడు జరగబోయేదంతా చిటికలో గ్రహించేశాడు. అబ్బాయిలు, మన ప్రభువుల వారు వెళ్ళిన పని ఏమైందిరా అని ప్రశ్నించేసరికి రాజు ఓడిపోవడం గురించి వాళ్ళు పూసగుచ్చినట్టు చెప్పారు. అప్పుడు సమయజ్ఞుడు తనలో ఇలా అనుకున్నాడు. ప్రభువుల ఆస్థానాల్లో ఉద్యోగం చేయటమే చాలా కష్టమైన పని. ఏమీ అంటే ప్రభువుల వారి చిత్తం ఏ క్షణానికి ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు. అందులోనూ దుర్మార్గుడు ముక్కోపి అయిన రణార్ణవుడి వంటి రాజు కింద నౌకరీ కేవలము దినదిన గండమే. ఏదో దేవుని కృప వల్ల నేటి వరకు దుష్టినిబంధనైనా నెగ్గుకు వచ్చాను. కానీ ఇంతటితో నా పని సరి. నాకు ఆయువు మూడటం చేతనే ప్రశ్న తప్పిపోయింది. విధి విలాసం అలా ఉండగా నేనేమి చేయగలను? ఈ సమయంలో నేను అధైర్యపడి జంకితే అసలే లాభం లేదు. ఆపద వచ్చినప్పుడే గుండె నిబ్బరం అవసరం కనుక వెళతాను, వెళ్ళి తీరతాను, పరిస్థితులు గమనిస్తాను, పరమేశ్వరుడు తోపించిన విధంగా జవాబు చెబుతాను. అంతా ఆ జగన్నాటక సూత్రధారుని దయ అని తలచి కోటకు బయలుదేరాడు. తన అలవాటు ప్రకారం రాజు కోపమంతా దిగమింగుకుని సమయజ్ఞుడితో ఆప్యాయంగా ప్రసంగం ప్రారంభించాడు. ఈ నక్క వినయాలు ఎందుకో సమయజ్ఞునికి తెలియనే తెలుసు. పైగా పక్కపక్కలని తలారులు పొంచి ఉండటం కూడా కనిపెట్టాడు అతను. అయినా ఏమీ భయపడలేదు. కొంతసేపు బాతాఖాని వేశాక రాజు ఆప్యాయంగా, అయ్యా జ్యోతిష్కుడు గారు, ఎందరెందరికో తమ జాతకాలు చూచి ఫలితాలు చెప్పారే, మీ జాతకం ఎలా నడుస్తుందో ఎప్పుడైనా స్వయంగా చూసుకున్నారా అని ప్రశ్నించాడు. చూసుకోక ఈ మహారాజా, చూసుకునే ఉన్నాను అంటూ జ్యోతిష్కుడు ఏమాత్రం నదురు బెదురు లేకుండా సూటిగా చెప్పాడు. అయితే మీ ఆయుర్దాయం ఎంతండి అని మళ్ళీ అడిగాడు రాజు. ఒకవేళ ఏ 10 ఏళ్ళు 15 ఏళ్ళు అని సమయజ్ఞుడు చెప్తే పీక మీద కత్తిపెట్టి ఈ మట్టున నిన్ను నరికేస్తే నీ జ్యోతిషం తప్పిపోయినట్టే కదా. నీ సంగతే నువ్వు సరిగా చెప్పుకోలేని వాడవు. ఇతరుల ప్రశ్నలకు ఏం చెప్తావు నువ్వు వాజమ్మ అని అనవచ్చు రాజు. ఇంత అర్థం ఉన్నది ఇప్పుడు రాజు వేసిన ప్రశ్నలో. అంత మాత్రానికి లొంగిపోతాడా బుద్ధి కుశలత గల సమయజ్ఞుడు? ఒక 5 నిమిషాలు తీవ్రంగా ఆలోచించినట్టు నటించి, రాజా, జ్యోతిష్య శాస్త్రానికి పార్వతీదేవి శాపం ఉన్నదండి. కనుక జ్యోతిష్కులు చెప్పినవన్నీ జరుగుతాయి అనటానికి వీలు లేదు. అందులోనూ స్వంత విషయంలో అసలే వీలు కాదు. అయితే నా ఆయుర్దాయం విషయంలో మాత్రం ఒక చిత్రమైన రహస్యం ఉన్నది. ఆ రహస్యం నేను నా భార్యకైనా వెల్లడి చేసి ఉండలేదు. కానీ ఏలిన వారు అంతగా నా క్షేమం కోరి అడిగినప్పుడు ఇక దాచడం భావ్యం కాదు. అదేమిటంటే, నేను మరణించిన 10 ఘడియలలో ప్రభువులకు ప్రాణాపాయం కలుగుతుందని జాతకంలో రాసి ఉన్నది. కనుకనే ఎందరు రాజులు రమ్మన్నా తమరిని వదిలి వెళ్ళమంటే నాకు మనస్కరించక నిలిచిపోయాను అన్నాడు. ఈ మాట వినగానే రణార్ణవుడు ఏమనుకున్నాడో ఏమో తలారులను పొమ్మని సైగ చేశాడు. నలుగురు భటులను తోడిచ్చి సమయజ్ఞుడిని పదిలంగా ఇంటికి పంపించి వేశాడు. నాటి నుంచి సమయజ్ఞుడికి చీమైనా కుట్టకుండా కాపాడుతూ తన పంచ ప్రాణాలలోనూ అతన్ని ఒక ప్రాణంగా చూసుకుంటూ సుఖంగా కాలక్షేపం చేశాడు. కథ సమాప్తం. రెండవ కథ Veeresu Telivi. ఎవరికైనా కానీ శారీరక బలంతో పాటు మానసిక ధైర్యం, చురుకుగా ఆలోచించడం అవసరం. అలా చురుకుగా ఆలోచించే వాళ్ళు రాబోయే ఇబ్బందుల నుంచి సమర్థవంతంగా తప్పించుకోవచ్చు. దానికి ఉదాహరణ కింద చెప్పబోయే కథ. కథ పేరు Veeresu Telivi. కథా రచయిత్రి డి చంద్రకాంతమ్మ గారు, కాకినాడ. వెలగదుర్రు గ్రామంలో వెంగళరాయుడు అనే గొప్ప వస్తాదు ఉండేవాడు. అతడు ఉత్త పొగరుబోతు అవడం వల్ల ఆ గ్రామస్తులందరికీ అతడు అంటే భయంగా ఉండేది. వాళ్ళని ఏడిపించటానికి అతడొక్కడు చాలడు అన్నట్టు అతగాని వద్ద ఒక కుక్క ఉండేది. కుక్క అంటే సామాన్యమైన కుక్క కాదది. పగలు చూస్తే రాత్రి కలలోకి వచ్చేటంత భయంకరంగా ఉండేది. అతడెప్పుడు దాన్ని కట్టివేసేవాడే కాదు. ఇలా వదిలేస్తే ఎలాగయ్యా, పిల్లవాళ్ళు దడుచుకుంటున్నారు, అదీ కాక ఎవళ్ళనన్నా కరిస్తే ప్రమాదం, గొలుసు వేసి కట్టేయండి అని ఇరుగు ఇందరయ్య, పొరుగు పేరయ్య చెప్పి చూశారు. కానీ వీళ్ళు చెప్పడం నేను వినడమునా అన్న అహంకారంతో వాళ్ళ మాటను అంగీకరించాడు కాదు రాయుడు. ఈ శని ఎలా విరగడవుతుందిరా భగవంతుడా అని అనిపించేది వాళ్ళందరికీ. ఇలా ఉంటూ ఉండగా ఆ గ్రామంలో చెరువు తవ్వటానికని ఉప్పరి వాళ్ళ జట్టు వచ్చి దిగింది. గుణపాలు, పారలు, తట్టలు పుచ్చుకుని ఆ ఉప్పర్లు వెంగళరాయుడు ఉన్న వీధిని పడిపోతూ ఉంటే వాళ్ళను చూసి రాయుడు కుక్క మొరుగుతూ పరిగెత్తుకొచ్చింది. జట్టులో వెనక నడుస్తూ ఉన్న వీరేసు ఆ జాగిలాన్ని అదలించిపోయాడు. కానీ అది ముంగాళ్ళు పైకెత్తి వెనక కాళ్ల మీద పడి కండలు తేరి ఉన్న వాడి భుజాన్ని నోటుతో పీకబోయింది. వాడు ఒక్క క్షణం ఆలస్యం చేసి ఉంటే తోడేలు లాంటి ఆ కుక్క వాడి మాంసాన్ని ఆ రోజు రుచి చూసి ఉండేది. వీరేసు మెరుపు తీగలాగా తప్పించుకుని మళ్ళీ మీదకు ఉరికి వస్తున్న కుక్క మొహం మీద వాడిగా ఉన్న తన గుణపంతో ఒక్క పోటు పొడిచాడు. జాగిలానికి బలమైన గాయం తగిలి జలజల రక్తం కారటం మొదలైంది. అది మొరుగుతూ రాయుడి వద్దకు తోక ముడుచుకుని పరిగెత్తుకు వెళ్ళింది. కుక్క నొసటకారే రక్తాన్ని చూసి రాయుడు ఉగ్రుడైపోయాడు. మూలనున్న కర్రను చేతబుచ్చుకుని గబగబా వీధిలోకి పరిగెత్తుకొచ్చి కుక్కను పొడిచింది ఎవర్రా అంటూ గర్జించాడు. నేను అంటూ వీరేసు ముందుకు వచ్చాడు. రాయుడు తన కర్ర ఎత్తి బలంగా ఒక్క మోదు మోదాడు. వీరేసు తన గుణపం అడ్డుపెట్టి ఆ దెబ్బను కాపాడుకున్నాడే కానీ లేకపోతే వాడు తల పగిలి చచ్చుండేవాడే. వీధిలో జరుగుతున్న గల్లంతు విని ఇరుగు పొరుగు వాళ్ళంతా వచ్చి మూగారు. రాయుడు కోపం ఆపుకోలేక పిచ్చికుక్కలా ఎగిరిపడుతూ మళ్లీ కర్రను ఎత్తాడు. ఈ మాట ఉప్పర్లందరూ తమ గుణపాల వాడి మొనలను వాడి పీక వద్దకు పోనిచ్చారు. వీరేసు, కర్ర తిప్పు, లేకపోతే పొడిచి పారేస్తాం. ఆ తర్వాత మా చేతిలో పనే గనక ఇక్కడే గోయి తీసి నిన్ను నీ కుక్కను ఇందులో కప్పెట్టి మరీ పోతాం, ఖబర్దార్ అన్నారు. రాయుడికి జరిగిన పరాభవానికి లోలోపల సంతోషిస్తూ ఇంద్రయ్య పేరయ్య చోద్యం చూస్తూ నిలబడిపోయారే కానీ రాయుడి పక్షాన ఉప్పర్లను అదిలించారు కారు. ఇంతలో రాయుడి పెళ్ళాం లోపల నుంచి పరిగెత్తుకొచ్చి నా మొగుడిని చంపేయకండ రోయ్ అంటూ గోల పెట్టేసరికి ఉప్పర్లందరూ తమ తమ గుణపాలను భుజాల మీద వేసుకుని ఈ చెరువు తవ్వవలసిన చోటుకి చక్కాపోయారు. రాయుడు ఇంట్లోకి పోయి కుక్కను గుణపంతో పొడిచాడని ఉప్పర్వాడి మీద కేసు పెట్టి శిక్ష వేయిస్తానన్నాడు. జరిగిందేదో జరిగింది, మాట్లాడక ఊరుకోండి అన్నది రాయుడు భార్య. కానీ కసితో దహించుకుపోతున్న రాయుడు తక్షణమే వెళ్ళి ఉప్పరి వీరేశ్ మీద ఫిర్యాదు చేసి వచ్చాడు. కేసు విచారణ చేయటానికి మెజిస్ట్రేట్ గారు వెలగదురులోనే మకాం చేశారు. కేసు పోలీసులు అంటే ఉప్పర్లందరూ భయపడ్డారు. వీరేశ్ మాత్రం న్యాయం మన పక్షాన ఉందర్రా, భయం ఎందుకు అన్నాడు. ఏం న్యాయమో, శిక్ష పడితే ఖైదుల్లోకి పోతావు అన్నారు వాళ్ళు. శిక్ష పడదర్రా, అంతగా పడితే పడనివ్వండి, ఇక్కడ తవ్వే గోతులు అక్కడా తవ్వుతాను, వాళ్ళు పెట్టే కూడు రుచి చూసి వస్తాను, బయటుండి మహా సుఖపడిపోతున్నాం గనకనా అన్నాడు. వాళ్ళంతా వీరేశు ధైర్యానికి మెచ్చుకున్నారు. ఊరు ఊరంతా కచేరీ సావడి దగ్గర మూగేశారు. మ్యాజిస్ట్రేట్ గారు, ఏం వీరేసు, నువ్వు రాయుడు గారి కుక్క మొహం మీద గుణపంతో పొడిచి గాయపరిచావట, నిజమేనా అని అడిగాడు. నిజమేనండి బాబయ్య ఒప్పుకున్నాడు వీరేసు. అయితే నోరులేని జంతువుని అలా ఎందుకు పొడిచావు? రాయుడు గారు ఈ జాగిలాన్ని 100 రూపాయలిచ్చి కొనుక్కున్నారట. రోజూ 2 సేర్ల మాంసం, సేరు పాలు పోసి ఎంతో మక్కువగా పెంచుకుంటున్నారట. అలాంటి కుక్కని నువ్వు నిష్కారణంగా పొడిచి చచ్చేటంత గాయం చేశావే అన్నారు.
అందుకు వీరేశు, ప్రభువులు వారు చిత్తగించాలి. నేను ఈ జాగిలాన్ని నిష్కారణంగా పొడవలేదు. అది నా మీద పడి కరవబోతూ ఉంటే ప్రాణం రక్షించుకోవటానికి గుణపంతో కాసుకున్నాను అన్నాడు. మ్యాజిస్ట్రేట్ గారు పిలవకుండానే రాయుడు కూర్చున్న చోట నుంచి ఉవ్వెత్తుగా లేచి వచ్చి, అయ్యా, ఇది అబద్ధం. ప్రాణం రక్షించుకునేటందుకు వీడు గుణపాన్ని ఎత్తాడనుకుంటే గుణపం పదునుగా ఉన్న వైపు పెట్టి కాసుకోవడం ఎందుకు? తిరగేసి కాసుకోవాల్సింది. అప్పుడు ఆ భాగం నా కుక్కకి తగిలినా గాయం కాకపోయి ఉండేది అన్నాడు. ఈ మాట విని వీరేశు నవ్వుతూ, ప్రభు, వీరి జాగలం నన్ను నోటితో కరవడానికి వచ్చింది కానీ తోకతో కరవడానికి రాలేదు. అది నోటి బదులు తోకతో కరవడానికి వస్తే నేను నా గుణపాన్ని తిరిగేసే కాచుకుని ఉందును అన్నాడు. వీరేశు సమాధానం వినేటప్పటికీ మెజిస్ట్రేట్ గారికి పక్కున నవ్వొచ్చింది. ఆయన నవ్వటంతోనే కచేరీలో హాజరైన వాళ్ళంతా విరగబడి నవ్వటం మొదలుపెట్టారు. ఒక్క నవ్వని వాడల్లా రాయుడే. మెజిస్ట్రేట్ గారు వీరేశుడు తెలివి మెచ్చుకుని, రాయుడు, నువ్వు చెప్పేదేమీ సబబుగా లేదు. ఆపద సమయంలో ఆ గుణపాన్ని తిరిగేసి కాసుకోవాలా, ఆ మట్టునే కాసుకోవాలా అని ఎవరూ ఆలోచిస్తూ కూర్చోరు. అలా ఆలోచిస్తూ ఉంటే నీ జాగిలం వీరేసు మీద ఒకటి పీకేసి ఉండును. ఇకనైనా నీ కుక్కని వదిలేయక గొలుసుతో గట్టిగా కట్టేసి ఉంచు అని శాసించాడు. వీరేసు, నిన్ను వదిలేశాను, వెళ్ళు అన్నాడు. సంతోషంతో వీరేసు మొహం మార్చుకుని రాయుడు కచేరీ విడిచి వెళ్ళిపోయారు. వీరేసుకు పడతాయనుకున్న సంకెళ్ళు జాగిలానికి పడటంతోనే ఇంద్రయ్య, పేరయ్య వాటితో తమకు శని విరగడైందని సంతోషించారు. కథ సమాప్తం.